కూటమి ప్రభుత్వం విజయం సాధించి ఏడాది కావడంతో బుధవారం దుగ్గిరాల రైలుపేట బొమ్మ సెంటర్ అన్నా క్యాంటీన్ వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ముందుగా కేక్ కట్ చేశారు. అనంతరం బాణాసంచా కాల్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, మండల నాయకులు దేవరపల్లి చంటి, గద్దే వాసు, నక్కా చిరంజీవి, పర్వతనేని హర్ష, ఏమినేని కోటేశ్వరరావు, పసుపులేటి వరదరాజులు, జున్ను ఖాన్, షేక్ బాషా, నూకతోటి రవి, పసుపులేటి రవి యాదవ్, ఉన్నం వెంకయ్య, బొజ్జ బాలు యాదవ్, పాటిబండ్ల సాయి, ఉన్నం బాబురావు, కోనంగి శంకర్, ఫిరోజ్, హనుమాన్ నాయక్, జంపాల నరేంద్ర, లాలు నాయక్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏదైతే కోరుకున్నారో, ఎలాంటి అభివృద్ధి పరిపాలన, సంక్షేమ పరిపాలన కావాలని కోరుకున్నారో అటువంటి పరిపాలన కోసం 1000 కళ్ళతో ఎదురు చూసి 5 సంవత్సరాల క్రితం నుంచి అనేక బాధల నుండి విముక్తి పొంది ఈ రోజుకి సంవత్సర కాలంగా ఎవరి బతుకు వాళ్ళు బతుకుతూ, ఎవరి వృత్తి వాళ్ళు చేసుకుంటూ, ఎవరి కష్టం వాళ్ళు పడుతూ, ఎవరి ఆత్మగౌరవం వారే పెంపొందించుకుంటూ ఆత్మగౌరవ నినాదంతో ఏర్పడిన తెలుగుదేశం పార్టీ ద్వారా ఆత్మగౌరవంతో పోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి ఆధ్వర్యంలో mangalagiri నియోజకవర్గంలో ఈరోజు అభివృద్ధిని చూస్తే గత 30 ఏళ్లుగా లేని అభివృద్ధి ఒక సంవత్సరం చేసామంటే దానిలో ఆశ్చర్యం లేదు. దానికి ఉదాహరణే ఈరోజు మన రోడ్లు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే ఒక దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు 11 సీట్లు ఇచ్చి పాతాళానికి తొక్కిన రోజు జూన్ 4. తెలుగు ప్రజలు ఎంతగానో గుర్తుంచుకోవాల్సిన రోజు, సుదినం. ఎందుకంటే గతంలో 5 సంవత్సరాలు మన పరిపాలన చూసాం. ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి మన ఆంధ్రప్రదేశ్ మన ప్రజల మనోభావాల దగ్గర నుంచి అమరావతిని అయితేనేమి, పోలవరం అయితేనేమి, ఎంత నిర్వీర్యం చేసింది, ఎంత నాశనం చేసింది మనందరం చూసాం. పరిపాలన ఒక సవ్యదిశగా కాకుండా అతను ఇవాళ చూశారు కదా మీరు, రౌడీ పరిపాలన దిశగా ప్రయాణం చేసి 5 సంవత్సరాలు అతని రాష్ట్రాన్ని ఒక ఎంతో అతను కోలుకోలేని స్థితిలో తీసుకొచ్చిన సందర్భంలో మనం కరెక్ట్గా ఆ రోజు ఎన్డీఏ కూటమి జూన్ 4న అంటే ఆ రోజు రిజల్ట్స్తో ఇతన్ని అధపాతాళం తొక్కిన మంచి సుదినం. మన జనసేన నాయకుడు అన్నయ్య అన్నాడు, జగన్ నిన్ను అధపాతాళాన్ని తొక్కుతా చూస్తా ఉండు అన్నాడు. చూసాడా? నా మాట నెరవేర్చుకున్న నాయకుడు, 21 సీట్లకు 21 సీట్లు గెలిచిన నాయకుడు. అట్లాగే 93 మన స్ట్రైక్ పర్సంటేజ్తో 164 సీట్లు గెలిచిన ఎన్డీఏ కూటమి ఈరోజు ఎంతైనా
సంవత్సరం అయింది, చాలా సంతోషకరం. ప్రజలు ఆనందంగా జీవిస్తున్న ఆంధ్రప్రదేశ్లో జీవిస్తున్నారు. కానీ జగన్ ఏదో ఒక శవరాజకీయాలు చేయటానికి, డ్రగ్స్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని ప్రోత్సహించడానికి నేనున్నానన్నంటూ నిన్న తెనాలిలో పరామర్శించాడు. ఒక్కసారి ప్రజలు గమనిస్తే ఎమ్మెల్సీ అనంతబాబు దగ్గర డ్రైవర్ని డోర్ డెలివరీ చేశాడు. అతను ఒక ఎస్సీ క్యాండిడేట్. తర్వాత డాక్టర్ సుధాకర్ గారు నడి రోడ్డు మీద కొట్టి మాస్క్ లేదని చెప్పి అనేక విధాలుగా ఇబ్బంది పెట్టాడు. దానికి ఆ రోజు ఎస్సీలు గుర్తురాల. అలాగే కడపలో నాగమ్మ, ఇలా అనేక ఎస్సీ కుటుంబాలు కానీ ఎస్సీ పేద ప్రజలు కానీ చనిపోవడం, నడి రోడ్ల మీద అన్యాయంగా జరిగిన విషయాలు ఏ రోజు గుర్తురాని జగన్కి ఈరోజు తెనాలిలో 9-10 కేసులున్న రౌడీ షీటర్లు ఎస్సీ ఫ్యామిలీస్ అన్యాయంగా పోలీసులు కొట్టారని ఏది ఈ విధంగా చేస్తున్నారని చెప్పి పరామర్శ అనే వంకతో శవరాజకీయాలతో రావటం చాలా దురదృష్టకరం. అదేవిధంగా ఇప్పుడు ఆ పెట్టిన కేసుకి సంబంధించిన కానిస్టేబుల్ వారికి కూడా ఎస్సీ మహిళ, ఆ మహిళకి ఈ గంజాయి మత్తులో ఆ కానిస్టేబుల్కి ఏదైనా జరిగితే అదే ఎస్సీ మహిళ అన్యాయం జరుగుతుందా కాదా ఒకసారి ప్రజలందరూ గమనిస్తున్నారు. నిన్న పరామర్శన వంకతో రావటం, ప్రజలందరూ చీకొట్టి నిన్నంతా తెనాలిలో ప్రజలందరూ అతన్ని అసహించుకునేటట్టుగా చేసుకున్నాడు. తెలుగుదేశం ప్రభుత్వం న్యాయంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలు సురక్షితంగా జీవించే పరిస్థితి ఉంది. అతను అల్లకుల్లాలు సృష్టించాలని, ఎస్సీల్లో విభేదాలు తీసుకురావాలని చెప్పి గంజాయి బ్యాచ్లని మరియు ఈ డ్రగ్స్ బ్యాచ్ని ప్రోత్సహించే విధంగా ఇటువంటి పరామర్శలు జగన్ ఈ విధంగా చేయటం చాలా బాధాకరం. జగన్ ఇప్పటికైనా మీరు మారి ఇటువంటి రాజకీయాలు, శవ రాజకీయాలు, గంజాయి బ్యాచ్లు సపోర్టులు చేయటాలు మానుకోవాలని దళిత సంఘాల నుంచి మేము కోరుకుంటున్నాం.